హలో అందరికీ, ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో కొన్ని ప్రాబ్లమ్స్, వాటికి ప్రాబబుల్ కాజెస్, తర్వాత న్యూ థాట్ ప్రాసెస్ మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్. సో ఫస్ట్ ప్రాబ్లం వచ్చి bad breath, నోటి దుర్వాసన. సో దీనికి మెయిన్ రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి వచ్చి కోపం, యాంగర్ అండ్ రివెంజ్ thoughts, అంటే ప్రతీకార భావనలు. ఎక్స్పీరియన్సెస్ బ్యాకింగ్ అప్, అంటే అనుభవాలను మూట కట్టుకోవడం. సో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి జరిగిన ఎక్స్పీరియన్స్ అన్నీ నాకే ఇలా అవుతాయి, నా ఎక్స్పీరియన్స్ మూలంగానే నా లైఫ్ ఇలా ఉంది అనేది వాళ్ళు తలలో పెట్టేసుకుంటారనమాట. సో దానివల్ల కోపం ఎక్కువ, తర్వాత రివెంజ్ తీసుకోవాలి నేను అనేది ఎక్కువ వాళ్ళు వాళ్ళ థాట్ ప్రాసెస్లో ఉంటాయన్నమాట. సో దీనివల్ల మనకి కొంతమందిలో మనం నోటి దుర్వాసన సమస్యలు అయితే మనం చూస్తూ ఉంటాం. సో దీనికి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటి? I release the past with love. I choose to voice only love. నేను లవ్ని మాత్రమే ఎక్స్ప్రెస్ చేస్తాను, నేను ప్రేమని మాత్రమే ఎక్స్ప్రెస్ చేస్తాను, నేను గతాన్ని ప్రేమతో వదిలిపెడతాను అనేవి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ అన్నమాట. ఓకేనా? మళ్ళీ రిపీట్ చేస్తాను. I release the past with love. I choose to voice only love. నేను లవ్ని మాత్రమే ఎక్స్ప్రెస్ చేస్తాను, నేను గతాన్ని ప్రేమతో వదిలిపెడతాను. ఇవి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్. ఓకేనా? సో ఇప్పుడు రెండో ప్రాబ్లం ఏంటో చూద్దాం. బ్యాలెన్స్ లాస్ ఆఫ్, అంటే వీళ్ళకి చెదురుమదురు ఆలోచనలు అనమాట. స్కాటర్డ్ థింకింగ్, not centred, మనసుని కేంద్రీకృతం చేయలేరనమాట, అంటే కాన్సన్ట్రేట్ చేయలేరనమాట. బేసికల్లీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మనం ఎప్పుడు చూస్తుంటాం అనమాట. వాళ్ళు ఈ రోజు ఉన్న థాట్ రేపు ఉండదనమాట. తర్వాత కొద్దిసేపట్లోనే మారిపోతుంటాయి ఆలోచనలు. సో వీళ్ళు చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటంటే, I center myself in safety and accept the perfection of my life. నేను నన్ను సురక్షితంగా కేంద్రీకృతం చేసుకుంటాను. నేను ఎలా లైఫ్ నాకు వస్తుందో, నా లైఫ్లో ఎలా వస్తుందో నేను అలాగే యాక్సెప్ట్ చేస్తాను. All is well, అంతా మన మంచికే, నా మంచికే అని చెప్పుకోవాలన్నమాట. ఓకేనా? I center myself in safety and accept the perfection of my life. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే ఈరోజు ప్రాబ్లమ్స్, దానికి చెప్పాల్సిన స్టేట్మెంట్స్. ఇవన్నీ గ్యారంటీ వర్క్ అవుతాయండి. ట్రై చేసి చూడండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. సో ఇలాంటివన్నీ ఎవరు చెప్పరండి, ఎప్పుడైనా మనకి దొరికినప్పుడు వాటిని యూజ్ చేసుకోవాలి. So subscribe to my channel అండి. Bye bye.